అన్ని ఇళ్లలో కరెంటు పోతుంది. కరెంటు పోతే జిన్ వస్తుందని నాన్నమ్మ చెప్పింది. నువ్వు జిన్నుని ఎప్పుడైనా చూసావా? వాళ్ళు తెల్ల చొక్కా వేసుకుంటారంటగా. ఎందుకు తెల్ల చొక్కా వేసుకుంటున్నారు నాన్నమ్మ? నల్ల చొక్కా వేసుకుంటే చీకట్లో కనపడరు కదా.
నా బుజ్జి పాతు, 2 నిమిషాలైనా మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటావా? 8వ నెల నుంచి అమ్మా అని మాట్లాడడం మొదలు పెట్టావు, ఇంతవరకు నోరు మూయలేదు. ఓరి దేవుడా, దీనికి బదులు మూగదాన్ని ఇవ్వొచ్చుగా.
అమ్మా, మూగ అంటే మాటలు రాని వాళ్లే కదా, మరెందుకని చెవులు వినిపించకపోతే కూడా మూగానే అంటున్నారు?
అయ్యో దేవుడా.
అమ్మా
పద పాతు, వెళ్ళి నిద్రపోదాం, నాన్న రావడానికి లేట్ అవుతుంది.
సరే, నేను నీకు ఒక కథ చెప్పనా? ఏనుగు తొండం మీద టైలర్ సూదితో గుచ్చిన ఒక కొత్త కథ.
పాతు, నువ్వు వెళ్ళి పడుకో బంగారం. నా బుజ్జి వాగుడుగాయ కదా.
మునీరు, నువ్వు ఆ ఫుట్బాల్ చూడు, తిను, పడుకో, అక్కడ ఏమన్నా చేసుకో. పాతు స్కూల్ టయానికి ఇక్కడికి వచ్చేయాలి, సరేనా? ఆసిఫ్ ఎక్కడా? ఓ, రఫీక్ తో మ్యాచ్ ఆడడానికి నిన్నే వెళ్ళిపోయాడు కదా. ఏం చెప్పమంటావు, తండ్రి సరిగ్గా ఉంటేనే కదా పిల్లలు బాగుంటారు.
కాస్త నోరు మూస్తావా? నాకు వర్క్ షాప్ లో ఎంత పనుందో నీకు తెలుసా? తను ఏవైనా ఐఏఎస్ చదువుతోంది. తనని పక్కన ఉన్న స్కూల్లో చేర్పిద్దామంటే నువ్వేగా ఇంగ్లీష్ మీడియమే చదవాలి, టౌన్ లో చేర్పించమన్నావు. వాళ్ళ బస్సు ఇక్కడికి రానే రాదు.
అవునరా, నేనే ఇంగ్లీష్ మీడియంలో చేర్పించమన్నాను. ఆ రోజుల్లో మా నాన్న అబ్బాయిలకి లవ్ లెటర్స్ రాస్తున్నానేమో అని చదువు ఆపేశారు.
తను కూడా రాయదని ఎవరు అనుకున్నారు?
రాయనివ్వరా, మగాళ్ళకి లెటర్స్ రాయని అమ్మాయిలు, అమ్మాయిల వెనకాల తిరగని అబ్బాయిలు లేకపోతే వేరే మంచి విషయాలు ఏముంటాయి ఇక్కడ?
పోరా. చేపల మామయ్య, ఏం చేపలు? రేట్ ఎంత?
నీకు ఏ చేపలు కావాలి? నీకు ధరంతా చెప్పాలా ఏంటి?
మా ఇంటికి కూడా కొన్ని ఇవ్వు.
తీసుకొస్తాను.
డబ్బులు వర్క్ షాప్ వచ్చి తీసుకో.
తీసుకొస్తాను.
ఎన్ని చిన్న చేపల్ని వరుసగా పెడితే పెద్ద చేప వస్తుందో తెలుసా చేపల మామ?
దేవుడా, నన్ను ప్రశ్నలు మాకు వాగుడుకాయి.
ఆసిఫ్ మామయ్య వచ్చేసాడా అమీనా ఆంటీ?
నిన్న రాత్రే వచ్చారే.
ఓ అలాగా.
ఊళ్ళోని ప్రతి విషయం నీకు తెలియాలి కదూ.
అయినెందుకు చేపల మామ అంటున్నావు?
మరి చేపలు అమ్మే వాళ్ళని చేపల మామయ్య అనక ఏమంటారు?
దిగు. ఏ బషీర్, బస్ ఇంకా రాలేదా?
లేదు.
అరే బషీర్, నేను కూడా సాయంత్రం మీతో ఫుట్బాల్ ఆడడానికి రానా? నిన్న సాయంత్రం ఎంతమంది ఆడారు?
మరి నువ్వు నిన్న రాలేదు కదా.
ఈ రోజు వస్తా.
సరే, నువ్వు నోరు మూసుకొని ఉంటేనే నిన్ను ఆటోలో చేర్చుకుంటామని చెప్పారు. రే, దీన్ని ఆడకుంటే ఆపేయొచ్చు, కానీ మాట్లాడకుండానా? అది మనం ఆపలేమురా.
పోరా.
ఇక్కడ అందరూ నిన్ను వాగుడికాయ అని పిలుస్తారా?
పళ్ళు విరిగి నువ్వు భయంతో కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు అందరు నిన్ను లోలా అన్నారు. ఇది కూడా అలాగే.
ఇప్పుడు స్టార్ట్ చేయండి.
ఇప్పుడు స్టార్ట్ చేయి. ఎంత అయింది?
అది నాన్న అడగండి. నాన్నగారు,
పిల్లోడు గట్టోడ్లాగే ఉన్నాడే, వెంటనే పని పూర్తి చేశాడు. దీన్నే చేతిలో ఏదో మంత్రం ఉందని చెప్తారేమో.
అది సరే గాని వాడు నాలాగా మెకానిక్ అవ్వకూడదుగా. ఈ పని నేర్చుకుని ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నాడు. బిజినెస్ పెట్టాలంటే డబ్బు కావాలిగా. నాకు సహాయం చేయడానికి ఎవరూ లేరు. నేను గల్ఫ్ నుంచి వచ్చి 12 ఏళ్ళు అవుతోంది.
ఏమైంది?
మళ్ళీ వెళ్ళాలనుకున్నా కుదరట్లేదు.
ఫీజు ఎంత?
ఇలా చూపించు.
సరే, నేను వెళ్ళొస్తాను.
ఎలా ఉంది? అండర్ 14 కదా?
బాగుంది. కాదు, పోయిన నెల నాకు 15 అయింది. అండర్ 15 అని పెట్టు.
ఇంకా నయం, నేను అండర్ 14 అని ప్రింట్ చేద్దాం అనుకున్నా.
అండర్ 15 అని పెట్టు.
పెద్దగా వర్షం కురుస్తున్న ఈ సమయంలో గోల్ కీపర్ ఫాతిమా చేయి మీద వర్షం చినుకులు పడుతున్నాయి. మన సంతోష్ ట్రోఫీ మైదానం అంతా నీళ్లతో నిండిపోయింది. నీళ్లు నిండిన మైదానంలో బషీర్ దగ్గర ఉన్న బంతిని సలీం సునాయాసంగా తీసుకున్నాడు. సలీం ఇప్పుడు బంతిని రఫీక్ పాస్ చేశాడు. ఎలాగైనా సరే మ్యాచ్ గెలవాలని రెండు జట్టులు తీవ్రంగా పోరాడుతున్నాయి. ఒక్క గోలు కొట్టి ఎదురు గోలు కొట్టే ఛాన్స్ ఇవ్వకూడదని రెండు జట్టులు పోరాడుతున్నాయి. రఫీక్ దగ్గర ఉన్న బంతిని అజ్మల్ లాక్కున్నాడు. ఆ బంతితో గోల్ కీపర్ ఫాతు వైపు వస్తున్నాడు. కాళ్ళు విరిగిన ఎట్టి పరిస్థితుల్లో బాల్ ని వదలనని ఫాతిమా నూర్ జహాన్ కళ్ళార్పకుండా చూస్తుంది. అజ్మల్ కొట్టాడు కిక్. గోల్!
ఇదిగో వాడుకై ఫాతు, వెళ్ళా పక్కన నుంచో, గోలు కడ్డొచ్చేదానివి.
చిపోరా. పిరికోడు బషీర్ కాల్ నుంచి లాక్కున్న బంతి ఇప్పుడు ఆకాశంలో ఎగురుతూ వెళ్ళింది.
పాతు, వర్షంలో తడకుండా రమ్మన్నానా?
నేనెళ్తున్నా.
రమ్మంటుంటే
ఏ వాగుడుకాయ్, మధ్యలో వెళ్ళిపోతే రేపు చేర్చుకోము.
చూసావా నీ తలంతా ఎలా తడిచిపోయిందో? నువ్వు కూడా తడవకుండా ఇంటికి వెళ్ళు. ఏం పిల్లవి నువ్వు, పక్కింటి రేనాతో ఆడుకోవచ్చు కదా, విన్నావా?
చాలు చాలమ్మా,
ఎప్పుడు మగపిల్లలతో ఫుట్బాల్ ఆడుకోవడమేనా? ఎక్కడికి వెళ్ళినా నీ నోరు మాత్రం ముయ్యవు కదా.
ఆగాగాగాగు, పిల్ల తల ఇంకా తడిగా ఉంది, కాస్త బాగా తుడు.
బానే తుడిచానమ్మా.
వదులు.
ఆ ఇంకొకరు వచ్చారు తడిసి ముద్దై.
ఏంటిది, వర్షం తగ్గాకొచ్చుండొచ్చు కదా.
ఎవ్వరూ లేని చోటికి దాక్కొని దాక్కొని మెల్లిగా వచ్చింది.
వర్షం ఆగిందేనే బయలుదేరాను, కానీ వస్తుంటే మధ్యలో మళ్ళీ మొదలైంది.
అటు ఇటు చూస్తూ ముందుకు నడుస్తూ ఒక చెట్టు కిందకి చేరింది.
అయ్యో, తలంతా తడిచిపోయింది.
అష్రఫ్ మామయ్య ఇంట్లో ఉన్న ఉయ్యాలలాగానే ఒక మంచం.
తను ఇవాళ ఫుట్బాల్ ఆడడానికి వెళ్లేదా?
మెల్లిగా పైకెక్కి దానిపైన నిద్రపోయింది.
ఆ వెళ్ళింది, నేనే రమ్మని తీసుకొచ్చాను.
అప్పుడు ఒక పెద్ద శబ్దం. నానమ్మ నిద్రపోయేటప్పుడు గొరక పెట్టేలాగా జెర్రీ కూడా గొరక పెడుతుంది. నిద్రలోనే జెర్రీ తన దిండుని సర్దుకొని పడుకుంది. అయ్యో వచ్చేసింది వచ్చేసింది, టామ్ వచ్చేసింది. జెర్రీ దిండుని తీసి విసిరి పారేసింది. ఎలా గొడవ పెట్టుకుందామా అని ఆలోచిస్తుంది. అయ్యో ఆ ఉయ్యాల తాడిని తెంపేసింది. జెర్రీ కొంచెం కొంచెంగా జారిపోతుంది. తాటి చెట్టు నుంచి బషీర్ జారుతున్నట్టే జారుతుంది. అరెరే, నీళ్ళలో పడిపోయింది. అయ్యో జస్ట్ మిస్, జెర్రీ జస్ట్లో ఎస్కేప్. నీకు గుణపాఠం చెప్తాను టామ్ అంకుల్, నీ జ్యూస్ నేను చేస్తానో చూడు.
అందరూ దీన్ని వాగుడికే పాతు అంటున్నారు.
సరైన ప్లాన్. జ్యూస్ ఎలా తాగుతావో చూస్తాను.
సరే, వాళ్ళనేమీ అనలేమనుకో, ఒక్కరోజైనా మాట్లాడకుండా ఉంటుందేమో అని చూస్తున్నాను.
టామ్ వస్తుంది, అటు చూడు జెర్రీ.
అది జరిగే పని కాదు.
టామ్ ఏం చేసినా సరే జెర్రీ అందరినీ చూసి తప్పించుకుంటుంది.
తనని ఊర్లో అందరూ మీ అమ్మలాగే అంటూ ఉంటారు. చిన్నపిల్ల కదా, పెద్దయ్యాక అన్నీ సర్దుకుంటాయి.
చివరి దాకా నువ్వు జెర్రీని తరుముతూనే ఉండాలి. ఏం చేసినా సరే జెర్రీని నువ్వు పట్టుకోలేవు.
ఓరి దేవుడా, రాకెట్ గన్ ముందు ఒక్కొక్కరుగా అందరూ పడిపోతున్నారు. ఆమేన్. పర్లేదు పర్లేదులే, థార్ ఎలాంటి వాడో వీళ్ళెవరూ చూడలేదు కదా. దయచేసి కామెడీ చేయకుండా ఇంకేదైనా చెయ్యమంటున్నాను కదా. మొత్తం పోయింది. మన కెప్టెన్ అమెరికాకున్న పాత లుక్కే పోయింది కదా. అయినా పర్లేదులే, తను ఏ డ్రెస్ వేసుకున్నా భలే అందంగా ఉంటాడు. సరే సోబిని రేపు ఆ కాఫీ షాప్కి రమ్మని చెప్పు.
వెళ్ళిన పని ఏమైంది?
అదా, ఏం కాలేదమ్మా. ల్యాండ్ డాక్యుమెంట్స్ చూసినంత వరకు అంత కరెక్ట్గానే ఉంది. కానీ మన వర్క్షాప్ని రిజిస్టర్ చేయలేదు కదా, కొంచెం కష్టమే. ఫస్ట్ దాన్ని సెట్ చేయాలి, తర్వాత వాళ్ళు మన చోటుని చూస్తారు. వాళ్ళు చూశాకే మిగతా పనులన్నీ జరుగుతాయి.
ఎంత లోన్ అడిగావు?
35 లక్షలు.
35 లక్షల? ఏమంటున్నాడు వీడు? నిప్పుతో ఆడుకుంటున్నావు ఆసి. తంగల్లో ప్లాట్ లీజుకు తీసుకుని సర్వీస్ సెంటర్ పెడతానన్నప్పుడు నువ్వేదో వాటర్ వాష్ పెడతావనుకున్నాను.
నన్ను అడిగావా? ఓకే అన్నాడా? అయితే రేపు కాఫీ షాప్కి రమ్మని చెప్పు.
ఇప్పుడు ఇంత డబ్బు అడుగుతున్నా?
ముందు నువ్వు నోరు మూస్తావా? ఏం చేయాలో నాకు తెలుసు. నీ సమస్యలన్నిటికీ పరిష్కారాలున్నాయి. రేపు అన్నీ సెట్ అయిపోతాయి. నేను తర్వాత ఫోన్ చేస్తాను.
నానా, ఇది వాటర్ వాష్ సర్వీసే, కానీ ఇది ముందులా కాదు. ఇప్పుడు వీటికి మిషన్స్ అనే వచ్చేసినాయి.
ఇలాంటివి ఎవరైనా సపోర్ట్ చేస్తేనే జరుగుతాయి. మనకలా ఎవరూ తెలియదు. నేను చెప్పేది విను.
నానా, మనకలా ఎవరూ లేరనే కదా బ్యాంక్కి వెళ్ళాం. డబ్బులు కావాలంటే డబ్బులు పెట్టాల్సిందే.
మన ఇంటిని స్థలాన్ని అమ్మినా కూడా ఆ లోన్ని కట్టలేం. ముందు అది నువ్వు అర్థం చేసుకో.
నాన్నా, ఎందుకు నాన్నా?
మునీరు చాలు, ఇంకాపు. నీ కొడుక్కి వాడే నిర్ణయాలు తీసుకునే వయసు వచ్చింది.
నేను మసీదుకి వెళ్తున్నా.
ఇక్కడ అసలు ఏ పని కావట్లేదు.
అసి,
అనాయ్, పర్లేదులే. నాన్న ఎప్పుడు ఇలాగే మాట్లాడతారని తెలుసు కదా. ఇప్పుడేంటి, ఇదొక పెద్ద విషయమా? సరే, నీకు విషయం చెప్పాలి. సర్వీస్ స్టేషన్ కి నా పేరే పెట్టాలి, సరేనా?
ఏంటని వాగుడుగాయ సర్వీస్ పెట్టుకుందామా? చండాలమైన పేరు లోకంలో ఎక్కడా ఉండదు. కారు ఇక్కడిస్తే నాశనం వద్దని అనుకోవడానికా?
వద్దులే, అంతకంటే మంచి పేరుంది, లోలెన్స్ కార్ ప్యాలెస్. వినడానికి సూపర్ గా ఉంది కదా. అదే పేరు పెట్టుకో, సరేనా?
ఏ పోవే, నీకు నోరు మాత్రమే.
సరే, టోర్నమెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఎల్లుండి. ఇదిగో చూడు వాగుడుగాయ్, అక్కడికి వచ్చి గేమ్ ని ఏమైనా నాశనం చేశావో అటు వైపే నన్ను చూడకూడదు.
పోరా లోలా.
హే నువ్వు పోవే.
అనురాగలోలగానాలు. ఏ, ఆ బదవి వాళ్ళు వస్తాడా రాడా? మ్యాడ్రిడ్ కి సిటీకి మ్యాచ్ ఉంది, నేను వెళ్ళాలి.
నువ్వు మూస్తావా? ఒక్కటిచ్చాననుకో, అసలే నాకు ఇక్కడ పిచ్చెక్కిపోతుంది.
నీకెందుకు పిచ్చెక్కుతోంది? శోభన్ ఇక్కడికి రాగానే మొహం మీద అన్ని అడిగేసాయి, మేయర్ తోటి బయటికి వెళ్ళావా అని.
ఏ
ఒకవేళ లేదు అన్నాడంటే తను చూసిందని చెప్పేద్దాం. ఆ తర్వాత ఏం చెప్తాడో చూద్దాం. వెళ్తే వెళ్ళానని నిజం చెప్పాలి కానీ ఎందుకు చెప్పట్లేదు? చెప్పేసి వెళ్ళొచ్చు కదా. అసలు వచ్చాక ఏం చెప్తాడో చూద్దాం. అబద్ధాలు చెప్తే ఈజీగా తెలిసిపోతుంది. ఇంకో విషయం చెప్తాను విను. మాట్లాడుతున్నప్పుడు ఊరికే ఏడుస్తూ కూర్చున్నావంటే విషయం.